అధినాయకత్వం నరేంద్ర మోడీ నుంచి నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు తెలంగాణ మీద అక్కసు వెళ్ళగక్కుతుంటే సిగ్గు లేకుండా ఇంకా మీరు ఆ ఎంపీ పదవులు పట్టుకొని ఆ పార్టీల జెండా పట్టుకొని ఎట్లా తిరుగుతున్నారని సూటిగా అడుగుతున్నా. మిత్రులారా, గిట్లే పట్టపగల అబద్ధాలు ఆడుతుంటే ఈమె కాదు, ఈమె మొగడు కూడా తెలంగాణ మీద భయంకరంగా అక్కసు వెళ్ళగక్కితే ఆనాడు గీ అశోక్ మునికుంట్ల అని నేను తాత అంట, ఆయనే యో యో గీననే ఈయనే నిర్మలా సీతారామన్ భర్త ప్రభాకర్ను వాటర్ బాటిల్తో కొట్టిర్రు. చెప్పులతో కొడితే బాగుండదని వాటర్ బాటిల్తో కొట్టిర్రు. అట్లాగే నిర్మలా సీతారామన్ ఇంత ఇన్ని అబద్ధాలు ఇంత అక్కసు వెళ్ళగక్కుతుంటే తెలంగాణ ప్రజలు దేంతో కొట్టాలో ఆలోచించేయండి. ఈ నిర్మలా సీతారామన్ని ఆకుల శ్రీనివాసరెడ్డి అని నేను మిత్రులారా, మీరు బాగా క్లోజప్ చూస్తే ఈ టైం చూస్తే మీకు అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగు రెండో నెల ఐదో తారీఖు నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండుకు ఈమె నిర్మలా సీతారామనే అక్కడే ఉన్న ఈ లగడపాటి రాజగోపాల్, ఈ సన్నాసి లగడపాటి రాజగోపాలే ఈమె మీదకి దాడికి పోతే ఢిల్లీలో నేనే లగడపాటికి అడ్డం పోయినా. ఈయన లగడపాటి నేను, నా ఈయన మీద చేయ చేయనికి పోతే నేను అడ్డం పోయి లగడపాటిని నూకేసిన, ఆయన కింద పడ్డాడు. తెలంగాణలో పౌరుషం ఉన్న వాళ్ళు మీరు ఇట్లే కొట్లాడాలి, thanks అని చెప్పింది. ఆనాడు తెలంగాణ పక్షాన్ని నిలబడతామని చెప్పింది. కానీ అనునిత్యం వాళ్ళ భర్త లెక్క ఆమె ఎప్పుడు కూడా తెలంగాణ మీద అక్కసు వెలగక్కుతుంది.